సంవసానః.
ఏ గారు రండి.
దేవేభ్యో ధాన్యం ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః.
ఎస్ఐ గారు రండి.
రమ్మన్నారు అనుకోండి.
అక్కర్లేదు, రండి. గణేష్ గారు రండి.
ఆల్రెడీ
వచ్చారా?
గృహే మనయో.
పర్వదినాన్న మనందరం కూడా భక్తి పారవస్యంలో ములిగే సమయంలో తెల్లారేటప్పటికి ఒక దుర్ఘటన, దుర్మార్గకరమైన వార్త వినవలసి వచ్చింది. అదేంటంటే మన భీమేశ్వర స్వామి ఆలయంలో స్థానకత్వం దగ్గర ఉన్న కపాలేశ్వర స్వామి యొక్క విగ్రహాన్ని దుండగుడు ఒక దుండగుడు దాన్ని బ్రేక్ చేశాడు. ఆ బ్రేక్ చేసిన తర్వాత మనం అందరం తెలిసిన తర్వాత అక్కడ భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ ఉన్న మొత్తం అందరూ కూడా ఈ జనంతో పాటు వందలాది మంది జనం అక్కడ చేరుకుని ఇంత అనార్థం జరిగింది, దీన్ని ఏం చేయటం అన్న కార్యక్రమంలో మేము పెద్దలందరూ వెళ్ళి డిఎస్పీ గారి దగ్గరికి, సిఐ గారి దగ్గరికి, ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి ఇటువంటి సంఘటన జరిగింది, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, దీన్ని వెంటనే పరిష్కరించవలసిన పరిస్థితి ఉంది కాబట్టి మీరు దీన్ని ఏం చేయదలుచుకున్నారని గట్టిగా ప్రశ్నించడం జరిగింది. వెంటనే సిఐ గారు, డిఎస్పీ గారు, ఎస్ఐ గారు ఒకటే చెప్పారు, మాకు ఆరు గంటల దాకా టైం ఇవ్వండి, సాయంత్రం మీకు మనిషిని పట్టేస్తాం, మాది పూస అని చెప్పారు. అదే మాట పట్టుకుని ప్రజల్లోకి నేను వెళ్ళి మనకి డిపార్ట్మెంట్ వారు ఇంత అభయం ఇచ్చారు కాబట్టి ఆరు గంటల దాకా వేచి ఉందని, ఆరు గంటల తర్వాత చేయలేకపోతే అప్పుడు మనం ఏం చేయాలన్నది ఆలోచించారని చెప్పడంలో ప్రజలందరూ ఆ మాట మీద డిపార్ట్మెంట్ మీద ఉన్న నమ్మకంతో వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ అవకాశంలో భాగంగా డాగ్ స్క్వాడ్ని రప్పించారు. అలాగే టూ క్లూ క్లూ టీము ఒకటి వచ్చింది. ఇవన్నీ చేసినా కూడా వారికి దొరకలేదు. కారణం ఏంటంటే అక్కడ కొంతమంది తెల్లవారుజామునే అయ్యప్ప స్వామి భక్తులు వెళ్ళి అదంతా శుభ్రం చేసేసి నీటితోటి కడిగేయటం వల్ల అక్కడ ఏ ఆధారం దొరకని పరిస్థితి. పరిస్థితి తర్వాత అక్కడ ఆ యొక్క ఏదైతే కపాలేశ్వర స్వామి ముక్క ముక్కలు అయిపోయాడో అవన్నీ ఆర్కాలజీ వాళ్ళు వచ్చి సేకరించుకుని తర్వాత అవన్నీ భద్రపరచడం జరిగింది. భద్రపరచడం జరిగిన తర్వాత అప్పుడు డిపార్ట్మెంట్ వారు చేసిన సేవ నేను అక్కడ కళ్ళారా చూశాను. నేను నేను ప్రతి క్షణం కూడా సిఐ గారికి, డిఎస్పీ గారికి అనుక్షణం కూడా వాళ్ళకి ఫోన్లో ఉన్నాను. మేము చేస్తామండి, పట్టుకుంటామండి, పట్టుకుంటాం. నాలుగు గంటలకే ఒక వార్త చెప్పారు, ముందర ఎవరో ముగ్గురు మనుషులు అనుకున్నారు. వాళ్ళు ఎంక్వైరీ చేస్తే వాళ్ళు కాదని చెప్పారు. నాలుగు గంటలకే మేము అప్పుడే గుర్తించామండి, మీకు అన్నీ చూపెడతాం, మేము ఎప్పుడప్పుడే చెప్పకూడదు, ఏం చెప్పినా బయటకు వస్తే ఆ యొక్క దుండగుడు తప్పించుకునే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అని చెప్పేసరికి నేను వెంటనే మీ అందరికీ కూడా నాలుగు గంటలకు చెప్పడం జరిగింది. అలాగే ఎనిమిది ఐదుటికి ఏడున్నర ఎనిమిది ఐదుటికి ఆ వ్యక్తిని కూడా పట్టుకుని స్టేషన్లో పెట్టడం, ఆధారాలన్నీ కూడా కొంతమంది పెద్దలు చెప్తున్నారు ఆధారాలు లేవు, అవి లేవు, ఇవి లేవు, దేంతో అయితే కొట్టాడో, ఎలా వచ్చాడో, ఏ బండి మీద వచ్చాడో అన్నీ కూడా ఆధారాలు ఉన్నాయి. ఆధారాలతో సహా పట్టిన పట్టించిన ఈ పోలీస్ సిబ్బందికి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మీ యొక్క మిమ్మల్ని అభినందించకుండా ఉండలేకపోతున్నాను. మీ యొక్క భీమేశ్వర స్వామికి చేసిన సేవ లాంటిది అది. మీ డ్యూటీ మీ డ్యూటీయే, మీరు కూడా సేవ కూడా చేశారని మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీకు తెలుసు, నిన్న ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులందరూ కూడా చాలా ఆనందకరమైన రోజు. అయితే అనుకోని సంఘటన మన రామచంద్రపురం నియోజకవర్గంలో Draksharamam Bhimeswara swamy టెంపుల్లో కపిలేశ్వర స్వామి కాపాలే కాపాలేశ్వర స్వామి విగ్రహాన్ని ఒక దుండగుడు బద్దలు కొట్టడం జరిగింది.
ఆపాలేశ్వర స్వామి.
అయితే సుమారు ఆరు ఆరున్నర సమయంలో పోలీసు వారికి ఇది ఇంటిమేషన్ వెళ్ళింది. ఆ ఇంటిమేషన్ వెళ్ళిన కాడి నుంచి విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్ లోపల దీన్ని ఛేదించి అది ఎవరు చేసిన వాళ్ళు అనేదని వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం చాలామంది దీన్ని రకరకాలుగా వ్యక్తీకరించి దాన్ని రకరకాలుగా మారుద్దామని చెప్పేసి రకరకాలుగా యాజిటేషన్ చేద్దామని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా సమర్థవంతంగా సమర్థవంత నాయకుడిగా మా సుభాష్ గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇలాంటి వాటిలో మనం కంగారు పడకూడదని చెప్పేసి సత్యం గారికి నాకు కూడా ఫోన్లు చేసి ఈ విషయంలో పోలీసు వారికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి, వాళ్ళు ఛేదిస్తారు, నాకు నమ్మకం ఉంది, ఈ కూటమి ప్రభుత్వంలో పోలీసు వారు చాలా అలర్ట్ అయి ఉన్నారని చెప్పేసి చెప్పడంతో సత్యం గారు మేము కూడా భారం అంతా కూడా పోలీసు వారికి అప్పచెప్పడంతో వాళ్ళు కూడా మేము విత్ ఇన్ పన్నెండు గంటల లోపల మేము దీన్ని ఛేదిస్తామని చెప్పి చెప్పడం మేము మాకు చాలా సంతృప్తి సంతృప్తికరంగా అయింది. దాన్ని అనుకున్న దాని ప్రకారం పన్నెండు గంటలకు ఛేదించడం అనేది కూడా నిజంగా వాళ్ళందరినీ కూడా అభినందనీయం. ఎందుకంటే వీళ్ళే కాకుండా ఎస్పీ గారు కూడా పనిగట్టుగా అక్కడికి వచ్చి డాగ్ స్క్వాడ్ని తీసుకొస్తే డాగ్ స్క్వాడ్ కూడా అక్కడ జరిగిన కాన్సిక్వెన్సెస్ బట్టి అది కూడా ఐడెంటిఫై చేయలేకపోతే ఇది నేను కూడా క్రిమినల్ ప్రాక్టీస్ చేశాను, పీపీ గారి దగ్గర చేశాను. దీన్ని ఛేదించడం అనేది చాలా కష్టమైన తరుణంలో కూడా వాళ్ళు చాలా పగడ్బందీగా దీన్ని ఛేదించడం అనేది నిజంగా అందరికీ చాలా ఆనందకరమైన విషయం. దీని విషయంలో మనం చెప్పాలనుకుంటే చాలా మంది చాలా మంది నాయకులు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఛేదించడం అనే దాని మీద ఒకటే కాదు, ఛేదించడం వల్ల మనం యాజిటేషన్ చేద్దామనుకున్నాం, మనం చేయలేకపోయామనే బాధతో వాళ్ళందరూ రకరకాలుగా మాట్లాడుతున్నారే తప్ప ఈ ఛేదించడంలో కానీ ఈ మన కూటమి ప్రభుత్వం నుంచి సుభాష్ గారు మేము అందరం కూడా నిబద్ధతతో ఉండడం వల్ల ఇది చాలా సక్సెస్ఫుల్ గా జరిగిందని దీనికి భీమేశ్వర స్వామి ఆశీస్సులతో పోలీసు వారు చేసిన దాన్ని మేము అందరం కూడా అభినందిస్తున్నామండి. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.